Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సెబీ ఊపర్ ఉండాలని కోరుకుంటున్నాను. హెల్త్ విషయంలో, ఫుడ్ విషయంలో ఎంత జాగ్రత్తగా ఉంటానో మీకు ఆల్రెడీ తెలుసు కదండి. బట్ నాకున్న వెరీ బ్యాడ్ హ్యాబిట్ ఒకటి ఉందండి, which is not having enough water. ఆ నీళ్లు తాగడం అనేది ఎప్పుడు మర్చిపోతుంటా అనమాట. పనిలో పడితే ఇంకా ఆ పని మీదే ధ్యాస ఉంటుంది, వెళ్ళి కిచెన్లోకి వెళ్ళి వాటర్ తాగాలి అన్న గుర్తు ఉండదు. సో అందుకని ఈ బాటిల్ ఒకటి తీసుకున్నాను. ఇది టూ లీటర్ బాటిల్ అనమాట. ఇలా స్ట్రా తోటి వస్తుంది. ఆ ఇదేంటంటే మనం బెడ్రూమ్ లో ఫిల్ చేసుకొని ఒకసారి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు గుర్తొచ్చినప్పుడల్లా కొంచెం కొంచెం తాగుతూ ఉండొచ్చు. అది కూడా చిన్న బాటిల్ అనుకోండి, మళ్ళీ మాటి మాటికి వెళ్ళి ఫిల్ చేసుకోవాలి. అందుకని టూ లీటర్ తీసుకున్నాను అనమాట బాటిల్. అండ్ దానికి ఇలా ఒక బెల్ట్ లా కూడా ఇచ్చారు, కావాలంటే ఇలా తగిలించుకునే విధంగా. బట్ ఇంట్లోనే కాబట్టి పక్కన హ్యాండిల్ ఉంది, దాన్ని పట్టుకొని హ్యాండిల్ పట్టుకొని తాగేసేయచ్చు. ఓన్లీ థింగ్ ఏంటంటే ప్లాస్టిక్ బాటిల్, అది కాకుండా అయితే ఫస్ట్ అయితే నేను వాటర్ తాగాలి కదా అని ఇది తీసుకున్నాను అనమాట. కాపర్ బాటిల్ కూడా ఉన్నాయి ఇంట్లో, కాకపోతే అవన్నీ వన్ లీటర్ మ్యాక్స్ అంతే ఉన్నాయన్నమాట. వన్ లీటర్ అంటే మళ్ళీ అది మర్చి అయిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళి ఫిల్ చేసుకొని రావడం ఇలా కాదు. ఫస్ట్ నా బాడీకి అసలు ఈ రెండు లీటర్ వాటర్ ఖచ్చితంగా వెళ్ళాలి డే టైంలో, అంటే నైట్ టైంలో ఎక్కువ వాటర్ తాగకూడదు మళ్ళీ. సో బిఫోర్ సన్సెట్ ఈ టూ లీటర్స్ ఖచ్చితంగా ఫినిష్ చేయాలి అని టార్గెట్ పెట్టుకొని రోజు ఫిల్ చేసుకొని మార్నింగ్ హాట్ వాటర్ తాగుతా కదా, అప్పుడే ఇది కూడా ఫిల్ చేసుకొని నా దగ్గర పెట్టుకుంటున్నాను అనమాట. So that evening I mean sunset లోపు ఈ టూ లీటర్స్ ఫినిష్ చేయాలి అని చెప్పి. సో నాకైతే ప్రస్తుతానికి హెల్ప్ఫుల్ గానే ఉంది. ఇన్ కేస్ మీరు కూడా ఏమైనా వాటర్ తీసుకోవట్లేదు అనుకుంటే ఇలాంటిది ఏదన్నా తీసుకోవడం బెటర్ అని అనిపించింది, అందుకే షేర్ చేశాను.
సో ఇప్పుడైతే నేను ఫ్రెష్ అయిపోయాను. నెక్స్ట్ ఇంక ఈరోజు స్పెషల్ స్పెషల్గా ఏమన్నా కుక్ చేయాలన్నమాట. అండ్ యాక్చువల్లీ ఈరోజు బయటికి కూడా వెళ్ళాలి. సో త్వరగా కుకింగ్ అంతా ఫినిష్ చేసుకుని రెడీ అయిపోయి బయటకు వెళ్ళాలి అన్నది ప్లాన్ అనమాట. నేను మా వారు ఒక ప్లేస్కి వెళ్తున్నాం. ఆ, దాని గురించి డీటెయిల్స్ నేను వీడియోలో తర్వాత షేర్ చేస్తాను. సో బయటకు వెళ్తున్నాము అంటే ఇప్పుడు ఎలా వెళ్ళాలి, ఏం వేసుకోవాలి, ఇవన్నీ ఆలోచించుకుంటూ ఉంటాం కదండి. వెదర్ ఎంత డ్రాస్టిక్ గా చేంజ్ అయిపోయిందంటే చలంతా పోయింది, మొత్తం ఎండ ఎండగా ఉందన్నమాట. ఇలా వెదర్ చేంజ్ అయ్యేటప్పుడు, క్లైమేట్ చేంజ్ అయ్యేటప్పుడు ఏంటంటే మనకి స్కిన్ ప్రాబ్లమ్స్ ఇట్లాంటివి వచ్చే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. నాకు ఎవరో రెగ్యులర్ గా కమెంట్ చేస్తారండి, నాకు పింపుల్స్ ఎక్కువ ఉన్నాయి అక్క ఎట్లాగా అని చెప్పి. పింపుల్స్ రావడానికి యాజ్ I told you చాలా సవా లక్ష కారణాలు ఉంటాయి. జెనెటిక్స్ వల్ల కావచ్చు, లేకపోతే ఏదైనా స్కిన్ ప్రాబ్లం వల్ల కావచ్చు, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కావచ్చు, ఏదైనా డెఫిషియన్సీస్ వల్ల కావచ్చు, లేకపోతే మనం తీసుకునే ఫుడ్ వల్ల కావచ్చు, పెస్టిసైడ్స్ వల్ల కావచ్చు, ఇలా సవా లక్ష కారణాలు ఉంటాయి. పింపుల్స్ లాంటివి వీటన్నిటికీ రావడానికి ఒక సర్టన్ కాజ్ ఉంటుందన్నమాట. దీని వల్ల మీకు పింపుల్స్ అనేవి వస్తున్నాయి, పర్టికులర్ టైంలో మళ్ళీ అవి తగ్గుతున్నాయి, మళ్ళీ వస్తున్నాయి, ఇట్లాంటి ఒక ప్యాటర్న్ కానీ మీరు ఏదైనా అబ్జర్వ్ చేసి ఉండాలి మీ స్కిన్ ప్యాటర్న్ లో. ఎప్పుడెప్పుడు నాకు పింపుల్స్ వస్తున్నాయి, ఎప్పుడు పోతున్నాయి, ఆ పింపుల్స్ ఎలా వస్తున్నాయి, పస్తో కూడుకున్నట్టుగా వస్తున్నాయా లేకపోతే చిన్న చిన్న బంప్స్ లాంటివి వస్తున్నాయా, ఇట్లా రకరకాలు ఉంటాయన్నమాట. సో వాటిని నేనే కాదండి, ఎవరు కూడా, అంటే మామూలుగా ఇట్లాంటి యూట్యూబర్స్ ఎవరం కూడా మేము ఈ ప్రోడక్ట్స్ అయితే ఖచ్చితంగా వర్క్ చేస్తాయని చెప్పలేము. ఎందుకంటే దానికంటూ మనకి స్పెషలైజ్డ్ డెర్మటాలజిస్టులు ఉంటారు, డాక్టర్స్, వాళ్ళు మాత్రమే చెప్పగలరు అనమాట. ఎందుకంటే they have to analyze your skin, మన ప్రాబ్లం ఏంటి అన్నది అనలైజ్ చేసి దానికి తగ్గట్టుగా ఎట్లాంటివి చేయాలి, ఏం చేయాలి, ఫుడ్ లో ఏమైనా చేంజెస్ చేయాలా, లేకపోతే స్కిన్ కేర్ లో ఏం చేంజెస్ చేయాలి, ఇట్లాంటివన్నీ వాళ్ళు సజెస్ట్ చేస్తారన్నమాట. ఇన్ కేస్ మీకు ప్రాబ్లం కన్నా మరీ ఎక్కువగా ఉంది, మళ్ళీ మళ్ళీ రీఅక్కర్ అవుతున్న ఈ పింపుల్స్ అని అంటే I suggest you to consult a dermatologist అండి. మేము చెప్పేయో లేకపోతే మార్కెట్ లో దొరికేవో ఏవో ఒకటి తెచ్చేసి ట్రై చేసేసి ఇంకొక ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఉన్న ప్రాబ్లం కన్నా ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట పడకపోతే. సో అందుకని బెటర్ టు కన్సల్ట్ డర్మటాలజిస్ట్ అనమాట. ఇన్ కేస్ మీ ఊళ్ళో ఎక్కడైనా లేదు అట్లా అని అనుకుంటే ఆన్లైన్ డర్మటాలజిస్ట్ ని కూడా మీరు కన్సల్ట్ చేయొచ్చు, just like Cureskin. Cure Skin లో మనకి డర్మటాలజిస్ట్ తోనే మనం మాట్లాడతాం, మన కన్సర్న్స్ ఏంటి ఏంటి మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా, మనం ఏం ప్రోడక్ట్స్ యూస్ చేస్తాం, ఇదంతా మనం అక్కడ చాట్ చేస్తాము. సో ప్రతిదీ క్వశ్చన్స్ అడుగుతారు, అదంతా వాళ్ళు పరిగణనలోకి తీసుకొని మనం ఫొటోస్ అప్లోడ్ చేస్తాం కదా, దాన్ని ఏఐ ద్వారా మన స్కిన్ అనలైజ్ చేస్తారు. అనలైజ్ చేయంగానే మన స్కిన్ లో ఏ ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏంటి అన్ని అక్కడ మనకి స్క్రీన్ పైన మెన్షన్ చేస్తారన్నమాట. దాన్ని బట్టే మనకి కిట్ ప్రిస్క్రైబ్ చేస్తారు. కాబట్టి ఇన్ కేస్ అంత ప్రాబ్లమ్ గా ఉంది అని అనుకుంటే I suggest you to try this. ఎందుకంటే మామూలుగా ఓకే ఇది పింపుల్స్ కి బాగుందంట అని చెప్తే అది తెచ్చి మనం వాడుకుంటే మీకు వచ్చే పింపుల్స్ కి అది ప్రాబ్లమ్ సొల్యూషన్ అవుతుందో కాదో మనం చెప్పలేం. జస్ట్ మార్కెట్ లో ఇవి ఉన్నాయి, ఈ ప్రొడక్ట్స్ ఉన్నాయి, ఇవి దీనికి మంచిది, ఇవి దీనికి మంచిది అని మాత్రమే సజెస్ట్ చేయగలం. పర్టికులర్ గా మీ ప్రాబ్లమ్ కి ఇదే సొల్యూషన్ అని నేనే కాదు ఎవరు చెప్పలేము అనమాట. So better to go with doctors advice అండి. ఎందుకంటే పింపుల్స్ అనేది చాలా ప్రాబ్లమాటిక్. ఎందుకంటే మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ ని కూడా కొన్ని కొన్నిసార్లు అవి డౌన్ చేసేస్తూ ఉంటుంది. ఎప్పుడైనా ఫంక్షన్స్ కాటికి వెళ్దాం అన్నా సరే మనకి ఎల్లబుద్ధి కాదు, మన ముఖం బాగాలేదనుకోండి ఎల్లబుద్ధి కాదు మనకే. ఎందుకంటే అబ్బా ఇప్పుడు వెళ్తే ఏంటి నీ ముఖానికి ఏమైంది, ఫస్ట్ ఏం అడిగినా అడగకపోయినా ఏదైతే ఇట్లా మనము కొంచెం ఆల్రెడీ ప్రాబ్లం ఫేస్ చేస్తుంటామో దాని గురించి అడిగే ఒక బ్యాచ్ ఉంటది అనమాట. కొంతమంది అన్నా ఉంటారు అలాగా ఖచ్చితంగా ఏ ఫ్యామిలీలో ఏ ఫంక్షన్కి వెళ్ళినా సరే. సో క్యూర్ స్కిన్ లో మనకు తెలిసిందే కదండి, మొత్తం పర్సనలైజ్డ్ కిట్ వస్తుంది అనమాట మనకు సంబంధించి అన్ని ప్రాబ్లమ్స్ కి, like cleanse, moisturizer, sunscreen or మనది ఏదైతే ప్రాబ్లమ్ ఉందో దానికి అట్లాగా. నాకు పింపుల్స్ లేవు కాబట్టి నాకు పింపుల్స్ సంబంధించిన కిట్ అయితే రాదు. నాకు face wash, gentle cleanse face wash వస్తుంది and moisturizer which I'm going to apply now. So నాది ఇది బ్యారియర్ రీస్ట్రక్చర్ క్రీమ్ అనమాట ఇది. సో సీజన్ తో సంబంధం లేకుండా I always moisturize my face because I have a very very dry skin. And మనం బయటికి వెళ్తున్నాము అని అంటే ఖచ్చితంగా సన్ స్క్రీన్ కూడా అప్లై చేయాలి. సన్ స్క్రీన్ మాత్రం అసలు నెగ్లెక్ట్ చేయకండి. పింపుల్స్ ఉన్నా లేకపోయినా, డ్రై స్కిన్ అయినా, ఆయిలీ స్కిన్ అయినా, ఏ స్కిన్ అయినా సరే మనం ఖచ్చితంగా మాయిశ్చరైజ్ అయితే చేసుకో సారీ సన్ స్క్రీన్ అయితే అప్లై చేసుకోవాలి మన స్కిన్ కి. నైట్ క్రీమ్ అయితే ఇది మల్టీ యాక్టివ్ కరెక్టర్, because నాకు బ్రౌన్ స్పాట్స్ ఉంటాయి ఇక్కడ. సో ఆ స్పాట్స్ కోసం మల్టీ యాక్టివ్ కరెక్టర్ అనమాట. సో ఇది నైట్ టైం అప్లై చేస్తాను.
అండ్ సన్ స్క్రీన్ ఇదిగోండి, ఎస్పీఎఫ్ థర్టీ అయితే మినిమం, ఎస్పీఎఫ్ ఫిఫ్టీ ఉంటే బెటర్ ఇంకా. సో మనం ఎంతసేపు వెళ్తాము, ఎంత ఆఫెన్ వెళ్తాము అనే దాన్ని బట్టి కూడా ఇది వస్తుంది. డాక్టర్ కన్సల్టేషన్ కి, ఫోటో అప్లోడింగ్ కి, ఏఐతో మనకి స్కాన్ చేసి ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఏంటి అన్నవి చెప్తారు కదా, వాటి దేనికి మనం ఏం పే చేయక్కర్లేదు. ఓన్లీ కిట్ కి మాత్రం పే చేస్తాం అనమాట. డెలివరీ ఛార్జెస్ కూడా ఉండవు. ఇన్ కేస్ మీకు ట్రై చేయాలి అని అనిపిస్తే కనుక దీని లింక్ డిస్క్రిప్షన్ లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసేయండి. మీరు ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని ట్రై చేసి చూడండి. ఇన్ కేస్ మీకు బాగుంటే మీరు కంటిన్యూ చేయొచ్చు. లేదు మీకు డైరెక్ట్ గానే వెళ్ళి కలిసి బెటర్ అని అనుకుంటే అలా కూడా మీరు వెళ్ళి కలిసి మీ ఉన్న ప్రాబ్లమ్ ని డాక్టర్ తో డిస్కస్ చేయొచ్చు. సో ఇప్పుడైతే వెళ్ళిపోయి కిచెన్ లోకి ఫాస్ట్ ఫాస్ట్ గా మనం కుకింగ్ అయితే చేసుకుందాం, ఎందుకంటే బయటకు వెళ్ళాలన్నాను కదా. So let's go.
Next ఇంకా వీకెండ్ అంటే స్పెషల్ కర్రీ ఉండాల్సిందే కదండి. సో దానికోసం ఇక్కడ కడాయి పెట్టి దానిలో ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ ఇంత ఎక్కువ వేస్తున్నాను చూసారా, అంటే నేను నాన్ వెజ్ కర్రీ చేయబోతున్నాను అనమాట. వెజ్ కర్రీస్ అయితే ఇంత కూడా ఆయిల్ వేయను. ఆ ఊరు నుంచి వచ్చేటప్పుడే ప్రాన్స్ తెచ్చుకున్నాను కదా, సో ఆ ప్రాన్ కర్రీ చేద్దాము అని చెప్పి రెడీ చేస్తున్నాను అనమాట. నార్మల్గా చేసుకునే మసాలా ప్రాన్ కర్రీనో లేకపోతే అలా కాకుండా వితౌట్ మసాలా కూడా మనం ప్రాన్ కర్రీ చేసుకోవచ్చు. Which is పులుసు పెట్టుకోవచ్చు కదా మనము. పులుసు చేస్తున్నాను అనమాట. అది కూడా ములక్కాళ్ళ పులుసు చేస్తున్నాను. రొయ్యలు ములక్కాడ కోడిగుడ్డు వేసి పులుసు చేస్తే చాలా బాగుంటుంది. సో అదే చేస్తున్నాను అనమాట. సో దీనికోసం ఇక్కడ నేను ఆనియన్ అండ్ పచ్చిమిర్చి మంచిగా వేపేసాను. ఆనియన్ ఏంటంటే మామూలుగా మన అది ఉంటుంది కదా, బ్లెండర్ ఉంటుంది కదా, దాంట్లో వేసేసాను అనమాట. సారీ, చాపర్లో వేసేసాను, అందుకని మంచిగా సన్నగా చాప్ అయిపోయింది. ఎందుకంటే పులుసుకి మనకు కొంచెము థిక్నెస్ రావాలంటే ఆనియన్ వీలైనంత చిన్నగా చాప్ చేసుకోవాలన్నమాట. మనం పెద్ద పెద్ద ముక్కలుగా వేస్తే పులుసులో ఆ ముక్కలు అలాగే ఉంటాయి. ఆ గ్రే కొంచెం ఆ పులుసు థిక్కెన్ అవ్వాలంటే ఆనియన్ చాలా సన్నగా చాప్ చేసుకోవాలన్నమాట. ఉల్లిపాయ అంతా మంచిగా వేగిపోయేంత వరకు మంచిగా ఇట్లా వేపేసుకోవాలి. అది బాగా వేగిపోయిన తర్వాత దానిలో చాప్ చేసి పెట్టుకున్న టొమాటో యాడ్ చేయాలన్నమాట. ఈ టొమాటోను కూడా నేను చాపర్లో వేసేసాను. సో that అది మంచిగా ఇట్లా ప్యూరీ లాగా అయిపోద్ది. మళ్ళీ సేమ్ మన గ్రేవీ కొంచెం థిక్గా రావడం కోసం అనమాట. పులు పులుసు కొంచెం థిక్కెన్ అవడం కోసం ఆ ఇందులో టొమాటో కూడా అంటే ఒక రెండు నుంచి మూడు, మన మీడియం సైజ్ అయితే ఒక మూడు టమాటాలు, వాటిని కూడా మంచిగా చాప్ చేసుకొని ఇందులో వేసేసి కాస్త పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఇలా వేపేసుకోవాలి. మనం ప్రాన్స్ ఉంటే అసలు ఎన్ని రకాలు చేసుకోవచ్చు అంటే అన్ని రకాలు చేసుకోవచ్చు అండి. ఆల్మోస్ట్ చాలా రకాల కూరగాయలతో కలుపు కూరలని చేసేసుకుంటాం అనమాట. ఓన్లీ ప్రాన్ ఫ్రై అనో లేకపోతే ఓన్లీ ప్రాన్ కర్రీ అనో చేయడం చాలా తక్కువ. కలుపు కూరల్లో అయితే ఎక్కువ రోజులు తినచ్చు కదా అని చెప్పి అని చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి మనం వెజిటబుల్స్తో కలిపి వండుకున్నప్పుడు. సో ఇక్కడ మొత్తం టమాటా అంతా మంచిగా వేగిపోయిన తర్వాత ఊరు నుంచి వచ్చేటప్పుడు ములక్కాళ్ళు కూడా తెచ్చుకున్నాను అనమాట. అదేంటోనండి హైదరాబాద్లో ములక్కాళ్ళకి ఊళ్ళో ములక్కాళ్ళకి టేస్ట్ చాలా తేడా ఉంటదన్నమాట.
సో అందుకనే వీలయ్యి దొరికితే ఖచ్చితంగా ములక్కాళ్ళు కూడా ప్రతిసారి మీరు బాక్స్లో చూస్తూ ఉంటారు కదా, ములక్కాళ్ళు కూడా వస్తూ ఉంటాయి. పిల్లలకైతే చాలా ఇష్టము. డ్రమ్ స్టిక్స్ డ్రమ్ స్టిక్స్ అనుకుంటూ బాగా ఇష్టంగా తింటారనమాట. ఇక్కడ అంటే అంతలా తినరు కానీ ఊళ్ళో బాగా తింటారు. సో ముందు ములక్కాళ్ళు వేసుకొని అవి మంచిగా వేగిన తర్వాత అప్పుడు మనం ప్రాన్ వేసుకోవాలి. ప్రాన్ తెలుసు కదండి, ఆయిల్ ఇచ్చి తీసుకొస్తాం అక్కడి నుంచి, అంటే రెడీ టు కుక్ లాగా తెచ్చుకుంటాం కదా. సో అందుకని అవి చాలా త్వరగా వేగిపోతాయి. అందుకనే ముందు ములక్కాళ్ళు వేసుకోవాలి, ఆ తర్వాత వేసుకోవాలన్నమాట. ఏ వెజిటబుల్ అయినా అంతే మోస్ట్లీ, ఎందుకంటే ప్రాన్ చాలా చాలా త్వరగా కుక్ అయిపోతుంది. ఇవి వేగే లోపే మనం ముందే చింతపండు నానబెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనం చేస్తున్నది పులుసు కాబట్టి. ఒకవేళ పులుసు కాదు ఇగురులాగా చేసుకోవాలనుకుంటే మళ్ళీ మనం మసాలా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. పులుసుల్లో ఏంటంటే మేము మసాలాలు వేయమన్నమాట, అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వెయ్యము పులుసుల్లోకి. సో అందుకని ఎటువంటి మసాలా లేకుండా చేసుకునే కర్రీ అనమాట ఇది. సో ఇక్కడ చింతపండు పులుసు కూడా కొంచెం వేసేసి, మరీ ఎక్కువ వాటరీగా వేసేస్తే నీళ్ళు నీళ్ళలాగా వచ్చేస్తే అంతలాగా అనిపించదు అనమాట. సో అందుకని కొంచెం థిక్గానే వేసుకోవాలి. కొద్దిగా అది పులుసు అది వేసిన తర్వాత దానిలో ఉప్పు, కారం, పసుపు ఈ మూడు యాడ్ చేసేసుకోవాలి. మనం రుచికి సరిగిన సరిపడంత. జనరల్గా కొద్దిగా ఎక్కువే పడతాయి పులుసు కూరలకి ఉప్పులు కారాలు. సో అందుకని అవి చూసుకొని మంచిగా వేసుకొని అంతా మిక్స్ చేసేసుకోవాలి. ఇది మొత్తం ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మరీ ఎక్కువ ఉడికిపోయినా ములక్కాళ్ళంతా ఇట్లాగా కర్రీలో ఓపెన్ అయిపోతాయి అనమాట. అలా కాకుండా కొంచెం కరెక్ట్గా ఉడికేదాకా చూసుకోవాలి. అండ్ ఇది ఉడుకుతున్నప్పుడే ఇంకొక స్టవ్ పైన ఎగ్స్ కూడా పెట్టేశాను. ఎందుకంటే కోడిగుడ్లు ములక్కాడ రొయ్యల పులుసు కాబట్టి, ఎందుకంటే పులుసులో కోడిగుడ్డు చాలా టేస్టీగా ఉంటుంది. ఎగ్ కర్రీ దేంట్లో అయినా సరే ఎగ్ సారీ ప్రాన్ కాంబినేషన్ బాగానే ఉంటుంది. సో అందుకని మోస్ట్లీ పులుసు పెట్టిన ప్రతిసారి అందులో కోడిగుడ్లు కూడా ఉడకబెట్టి వేసేస్తూ ఉంటాను అనమాట. బై the way ఎలాగో మేము లంచ్లో ఎవ్రీడే అందరము బాయిల్డ్ ఎగ్ తీసుకుంటాం కాబట్టి ఇంకా అది కూరలో వేసినా వేయకపోయినా కోడిగుడ్లు అయితే ఉడకబెట్టేస్తా. సో ఇక్కడ చూసారు కదా, కొంచెం మంచిగా అంతా ఉడికిపోయింది పులుసు అంతా కూడా. కొంచెం దగ్గర అవుతుంది అనే టైంలో మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ని ఇందులో వేసేయాలి. అప్పుడు ఎగ్స్ కూడా కొంచెం మంచిగా అందులో బాయిల్ అయ్యి కొంచెం పుల్ల పుల్లగా టేస్ట్ బాగుంటాయి అనమాట. ఇదిగోండి మొత్తం ఇట్లాగా పైన ఆయిల్ తేలుతుంది ఇంకా అన్నప్పుడు మన కర్రీ రెడీ అయిపోయినట్టే. దానిలో మంచిగా తురు కొత్తిమీర యాడ్ చేసుకుంటే గుమ్మని వాసన వస్తుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. అంతే, ఎటువంటి మసాలా లేని ములక్కాడ రొయ్యలు కోడిగుడ్లు పులుసు రెడీ. వేడి వేడి అన్నంలో అసలు అమృతంలా ఉంటుందండి, ఎంత బాగుంటుందో, చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో అందరికీ కూడా చాలా చాలా ఇష్టం అన్నమాట. సో ఇన్ కేస్ మీ దగ్గర రొయ్యలు ఉంటే ఒకసారి ఇలాగ పులుసు ట్రై చేయండి వితౌట్ ఎనీ మసాలా, చాలా కమ్మగా చాలా చాలా బాగుంటుంది.
నెక్స్ట్ ఇంక ఇక్కడ రెడీ అయిపోయి నేను మా వారు బయటికి బయలుదేరామండి. అండ్ ఏ కార్లోనో బైక్లోనో క్యాబ్లోనో కాకుండా we are going by metro అనమాట. మెట్రోలో అయితే మనం త్వరగా రీచ్ అవ్వచ్చు డెస్టినేషన్కి బై రోడ్ వెళ్ళేదానికన్నా కూడాను. సో అందుకని మోస్ట్లీ అప్పుడప్పుడు మెట్రో ప్రిఫర్ చేస్తుంటాం అనమాట. అఫ్ కోర్స్ మా ఆయన రోజు ఆఫీస్కి మెట్రోలోనే వెళ్ళొస్తుంటారులేండి, ఎందుకంటే ఆయన ఆఫీస్ హైటెక్ సిటీ, మేము మేము ఎక్కాల్సిందేమో హబ్సిగూడ కాబట్టి అక్కడి నుంచి బై రోడ్ వెళ్ళాలంటే చాలా కష్టమే. And to my surprise metro ఈసారి చాలా చాలా ఖాళీగా ఉందన్నమాట. ఏంటి ఇంత ఖాళీగా ఉంది అని అనిపించింది. మేబీ ఎవరు ఇంకా ట్రావెల్ చేయట్లేదా ఏంటి ఈ రోజు అని అనుకున్నాం అనమాట. ఎందుకంటే మెట్రో ఎప్పుడైనా సరే మోస్ట్లీ రష్ గానే ఉంటుంది. అండ్ ఈ రోజు మేము వెళ్ళింది ఒక స్పేస్ చూడ్డానికండి. అంటే జనరల్ గా మనము ఇల్లు చూడ్డానికనో, ప్లాట్ చూడ్డానికనో, లేకపోతే ఏరియా చూడ్డానికనో అలాగా వెళ్తూ ఉంటాం కదా. సో ఈసారి ఏంటంటే ఒక కమర్షియల్ స్పేస్ చూడ్డానికని వెళ్ళాం అనమాట. ఇదే ఆ బిల్డింగ్. అంటే పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి కదండి, సో వాటిల్లో కూడా కమర్షియల్ స్పేస్లు సెల్ చేస్తూ ఉంటారట. మాకు కూడా ఈ మధ్యనే తెలిసింది, ఓహో ఇలాంటిది కూడా ఒకటి ఉంటుందా అని చెప్పి. నేను దాని గురించి డీటెయిల్స్ అన్ని కూడా కనుక్కున్నాను. ఏంటి దీని కాన్సెప్ట్ ఏంటి, ఎలా వర్కౌట్ అవుద్ది, ఏంటి ఇంత పెద్ద స్పేస్లో ఏం అమ్ముతారు, మనకేమొస్తుంది, ఏంటి మన స్పేస్ని మనం ఎలా యూటిలైజ్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను క్లియర్గా ఇంకొక వీడియో షేర్ చేస్తానండి. నాకు మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది అనమాట. Those who want to invest in real estate ఇలాంటి ఒక ఐడియా కూడా మీరు డెఫినెట్గా కన్సిడర్ చెయ్యొచ్చు. అండ్ అఫ్ కోర్స్ మనందరం మన మనీని ఇన్వెస్ట్ చేయాలని అనుకుంటాం కదండి, దానికి ఎలాంటి వేస్ ఉన్నాయి అన్నవన్నీ ఎక్స్ప్లోర్ చేస్తూ ఉంటాం కదా. ఆ ప్రాసెస్లోనే we came to know about this. నేను దీని గురించి క్లియర్ వీడియో అయితే షేర్ చేస్తాను తప్పకుండా, మీకు కూడా హెల్ప్ఫుల్ అవుద్దనే అనుకుంటున్నాను. ఎందుకంటే విన్నప్పుడు నాకు చాలా ఇంట్రెస్టింగ్గానే అనిపించింది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు అని I definitely share about that. ఇంకా ఆ స్పేస్ అవన్నీ చూసాము, అక్కడ మేనేజర్తో కలిసి అన్ని డీటెయిల్స్ అవన్నీ మాట్లాడుకున్నాము. ఇంకా మళ్ళీ తిరుగుటప్ప అని చెప్పి మళ్ళీ మెట్రో స్టేషన్కి వచ్చేసాం అనమాట. మెట్రో స్టేషన్లో ఏమైందంటే అక్కడ ఆల్రెడీ మెట్రో ట్రైన్ రెడీగా ఉంది. నేను ఎస్కలేటర్ పైనే ఉన్నాను. గబగబా వెళ్ళి మా వారు ట్రైన్ ఎక్కేసారు అనమాట. వెంటనే డోర్ క్లోజ్ అయిపోయింది. ఆయన నన్ను అక్కడే వదిలేసి వెళ్ళిపోయారు. ఇది రాయదుర్గ్ మెట్రో స్టేషన్ అనమాట. అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది కదా. నేను అసలు నోటీస్ చేయలేదు ఆల్రెడీ ట్రైన్ అక్కడ ఉంది అని చెప్పి. అక్కడి నుంచే స్టార్టింగ్ కాబట్టి ఆల్రెడీ అక్కడే హాల్ట్ అయి ఉందన్నమాట. ఈయన ఇలా ఎక్కంగానే డోర్ క్లోజ్ చేసుకొని వెళ్ళిపోయారు. సరే నెక్స్ట్ స్టాప్ లో మళ్ళీ నేను క్యాచ్ చేస్తానులే, అక్కడ దిగిపోతాను అని చెప్పి నెక్స్ట్ స్టాప్ లో దిగారు. అండ్ బై the way ఈ రోజు పెట్టుకున్న నా గాగుల్స్ మీరు గుర్తుపట్టే ఉంటారు. మా వారు ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్ అనమాట. చాలా రోజులు అయింది కదా నేను పెట్టుకున్నాను. ఆ, ఇవి సిడ్నీ నుంచి తీసుకొచ్చారు క్యాల్విన్ క్లెయిన్ గాగుల్స్. అప్పట్లో వామ్మో ఇంత పెట్టి తెచ్చారా అని చెప్పి ఫుల్ సర్ప్రైజ్ అయిపోయాను అనమాట. సో అవి చాలా రోజులు అయింది కదా పెట్టుకుందాం, ఆయనతోనే వెళ్తున్నా కదా అని పెట్టుకున్నా అనమాట. సో నెక్స్ట్ స్టాప్ లో మా వారు కలిసారులేండి. సో ఈ రోజు అయితే చాలా చాలా ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నాను. That's it for today friends. See you all in another video. Bye.